హాయ్ అండి అందరికీ. యాక్చువల్గా ఈరోజు నేను యూట్యూబ్లో ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను మార్నింగ్ ఒక బ్యాడ్ సిచ్యువేషన్ని ఫేస్ చేశాను. ఒక సైబర్ క్రైమ్ అనమాట. ఈ సైబర్ క్రైమ్ నేను ఎలా ఎక్స్పీరియన్స్ చేశాను, అసలు నేను ఎలా బోల్తా పడ్డాను, అసలు యాక్చువల్లీ నేను ఒక సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్గా వర్క్ చేస్తున్నాను, జాబ్ చేస్తున్నాను బెంగళూరులో. మీ అందరికీ తెలిసే ఉంటుంది పాత వీడియోస్ ఎవరైనా చూస్తే కనుక. అలాంటి నేనే ఒక బ్యాడ్ సైబర్ క్రైమ్ అనేది ఫేస్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ని మీ అందరితో షేర్ చేసుకొని మీ అందరికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికే పర్టికులర్గా నైట్ టెన్ థర్టీ అరౌండ్, ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఈ లెవెన్ ఓ క్లాక్ టైంలో ఇప్పుడే నేను ఈ ఇంటెన్సిటీ పోకూడదు, నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ అంతా కూడా పిన్ టు పిన్ ప్రాపర్గా మీతో షేర్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియో నేను ఈ నైట్ టైంలో షూట్ చేస్తున్నాను. అసలు యాక్చువల్గా ఏం జరిగింది అంటే, ఇది ఒక వాట్సాప్ స్కామ్ అనమాట. నాకు జాబ్ వచ్చిన కొత్తల్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట. జాబ్ రావడం కోసం సైబర్ సెక్యూరిటీ దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నాను. ఆ ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు నాకు ఒక నెంబర్ ఆఫ్ పీపుల్ పరిచయం అయ్యారు, ఫ్రెండ్స్ అయ్యారనమాట. సో వన్స్ నేను జాబ్ వచ్చాక నాకు నాకు ఇనీషియల్గా చాలా డౌట్స్ ఉండేవి. అంటే మనం సైబర్ సెక్యూరిటీలో కొన్ని టూల్స్ యూజ్ చేస్తాం. ఆ టూల్స్ యూజ్ చేసి ఎక్కడెక్కడ స్కామ్స్ జరిగాయి, ఎక్కడెక్కడ హ్యాకింగ్స్ జరిగాయి, అవన్నీ కూడా మేము డిటెక్ట్ చేస్తామన్నమాట. అవి డిటెక్ట్ చేసి అవి ఆ స్కామ్ అనేది ఇంకా ఫార్వర్డ్ అవ్వకుండా మేము వాటిని స్టాప్ చేస్తాం. సో అది నేను చేసే జాబ్ అనలిస్ట్గా. అయితే నాకు ఇనీషియల్ డేస్లో జాబ్ చేసేటప్పుడు చాలా డౌట్స్ ఉండేవి. ఆ డౌట్స్ ఉండేటప్పుడు నేను ఎవరితో అయితే ట్రైనింగ్ తీసుకున్నానో నాకన్నా ముందు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఒక పర్సన్కి నాకు కాంటాక్ట్ ఉండింది. సో ఇనీషియల్ డేస్లో ఏంటి అంటే తనతో ఆ టూల్ మీద తను వర్క్ చేశాడనమాట. సో ఆ విషయం నాకు తెలుసు. అందుకని నేను తనకి ఏమైనా డౌట్స్ వస్తే ఫ్రీక్వెంట్గా నేను అడుగుతూ ఉండేదాన్ని. అలాగా తను ప్రతిదీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేసేవారు. నేను ఆ రకంగా నాకు స్టార్టింగ్లో ఉన్న స్ట్రగుల్ని నేను ఓవర్కమ్ చేశాను తన హెల్ప్తో. అయితే after two years, more than two years అనే చెప్పాలి. సో ఈ మిడిల్ ఆఫ్ the టైంలో నేను ఎప్పుడు తనతో కాంటాక్ట్లో లేను, తను కూడా ఎప్పుడు నాకు మెసేజ్ చేయలేదు, అసలు అంత నీడ్ కూడా ఎప్పుడు రాలేదు. అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ నాకు తన నుంచి మెసేజ్ వచ్చింది, ఎలా ఉన్నారు, బాగున్నారా, గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పేసి. ఓకే, ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ ఏంటి మెసేజ్ చేశారు, ఎలా ఉన్నారు, సో అవన్నీ అడిగేసిన తర్వాత మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఉంటే కొంచెం షేర్ చేస్తారా, నేను చాలా అర్జెన్సీలో ఉన్నాను, నాకు ఒక ఫిఫ్టీ కే నీడ్ ఉంది, ప్లీజ్ కొంచెం అర్జెంటుగా పంపించరా వెంటనే. ఇవాళ యాక్చువల్లీ ఏంటి ఈరోజు ఫ్రైడే కదా, నేను మీకు ట్యూస్డే రిటర్న్ చేసేస్తాను అని మెసేజ్ పెట్టాడు. నేను కొంచెం సర్ప్రైజ్ అయ్యాను, షాక్ అయ్యాను. అదేంటి మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు కదా, మీరెందుకు నన్ను అడుగుతున్నారు మనీ, అయినా ఇంత మనీ ఎలా అడుగుతారు మీరు నన్ను, మన ఇద్దరికి అంత పరిచయం కూడా లేదు కదా, మీరు నాకు హెల్ప్ చేశారని గ్రాటిట్యూడ్ అయితే నాకు ఉంది, బట్ నవ్వే డేస్ జరుగుతున్నవన్నీ మీకు తెలియంది కాదు కదా, ఎలాగ అడుగుతున్నారు, నేను మీకు ఎలా వేయగలను అని నేను రిటర్న్ మెసేజ్ చేశాను.
అయితే తను ఒక ఫోటో పెట్టాడు. కార్ యాక్సిడెంట్ ఫోటో పెట్టాడనమాట. కార్ యాక్సిడెంట్ ఫోటో పెడితే నేను కొంచెం ఫీల్ అయ్యి ఏం జరిగింది, యాక్సిడెంట్ ఏమైనా జరిగిందా అని పెడితే, అవును యాక్సిడెంట్ జరిగింది, యాక్చువల్లీ మాకు నిన్నే వేరే మేము అంటూ ఒక సైబర్ స్టార్స్ అనే మాకు గ్రూప్ ఉంది. ఎవరెవరైతే జాబ్స్ వచ్చాయో వాళ్ళందరూ మేము ఒక గ్రూప్లో ఉన్నాం, వాట్సాప్ గ్రూప్లో. అందులో ఒక అమ్మాయికి మ్యారేజ్ సండే మ్యారేజ్ జరుగుతుందని చెప్పేసి అమ్మాయి ఇన్వైట్ చేసింది. తను ఇప్పుడు ఆఫ్టర్నూన్ మెసేజ్లో కూడా నేను ఆ మ్యారేజ్కి అటెండ్ అవ్వడానికే ట్రావెల్ చేస్తున్నాను, అలా ట్రావెల్ చేసి ఆన్ the గోలో మాకు యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు నేను విలేజ్లో మా విలేజ్లో చెప్తే అందరూ చాలా భయపడిపోతారు, అందుకు నేను వాళ్ళెవ్వరికీ మనీ అడగలేక మీకు చేశాను, ఇది రీజన్ అని చెప్పాడు. అది నాకు కొంచెం నమ్మే విధంగానే అనిపించింది. ఎందుకంటే ఆ చాట్ కానీ అదంతా కూడా చాలా నమ్మేటట్టుగానే ఉంది. నేను నమ్మాను కూడా, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలా నమ్మేశాను నేను. అయితే తర్వాత మనీ ఉంటే వెయ్యండి అది ఇది అని చెప్పాడు. నేను ఇంకా లేదు మా హస్బెండ్ని అడుగుతాను, అయినా అంత అమౌంట్ నా దగ్గర లేదు, ఒక ట్వంటీ కే అయితే హెల్ప్ చేస్తాను, నాకు అది కూడా మీరు నాకు హెల్ప్ చేశారని ఒక గ్రాటిట్యూడ్ నాకు ఉంది, ఆ హ్యూమానిటీని పోగొట్టుకోకూడదని నేను మీకు షేర్ చేస్తాను, ఇది నా వీక్నెస్గా అనుకోకుండా ఇదే నా స్ట్రెంగ్త్ అని చెప్పేసి మీరు ఫీల్ అయ్యి తిరిగి నాకు మళ్ళీ రిటర్న్ చేసేయాలని చెప్పేసి చాలా కాన్వర్జేషన్ మెసేజ్ చేశా. తను కూడా యాక్సెప్ట్ చేశాడు, ఓకే అన్నాడు. అయినా నాకు కొంచెం ఇంకెక్కడో నమ్మకం కుదరక కాల్ చేస్తాను అన్నా. కాల్ చేస్తా అన్నప్పుడు తను మళ్ళీ నాకు ఒక టూ త్రీ స్నాప్స్ పెట్టాడు. ఏంటి అంటే ఆల్రెడీ నా అకౌంట్లో మనీ ఉందండి, చూడండి వన్ ల్యాక్ ఉంది నా దాంట్లో. Because the తను ఎప్పటి నుంచో జాబ్ హోల్డరే, మంచి జాబ్ చేస్తున్నాడు, మంచి శాలరీ ఉంది అబ్బాయికి, నాకు అంత అంత తెలుసు అది. నా దగ్గర ఆల్రెడీ మనీ ఉండింది, ఈ మనీ సరిపోవటం లేదు, అందుకే మిమ్మల్ని అడగాల్సి వచ్చింది. నేను అడిగితే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, బట్ వాళ్ళందరికీ తెలిస్తే వాళ్ళు భయపడతారు, ఇలా యాక్సిడెంట్ అయిందంటే నర్వస్ ఫీల్ అయిపోతారు, మ్యారేజ్ కూడా ఉంది కదా, అక్కడ ప్రాబ్లమెటిక్ అవుతుంది, పెళ్లి కూతురు దగ్గర అంత డిస్టర్బెన్స్ వస్తుంది, అదంతా జరగకూడదు అని చెప్పేసి నేను మిమ్మల్ని అడిగాను అన్నాడు. ఓ ఓకే అని చెప్పేసి, అది నిజంగా ఎవరైనా నమ్ముతారు అది, నేనైతే నమ్మాను. సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్గా ఉండి కూడా ఇలాంటిది నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చెయ్యలేదు. ఫర్ the first time ఇలాంటి స్కాము నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయడం. అలా అయిన తర్వాత కాల్ చేస్తానన్నా, అప్ తను రిప్లై ఇవ్వలా. ఇవ్వకపోయేసరికి నేనే కాల్ చేశా. నేను చేసిన పొరపాటు ఏంటి అంటే నేను వాట్సాప్ కాల్ చేశా, నార్మల్ కాల్ చేయలా. వాట్సాప్ కాల్ చేశాను, లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేస్తే నేను మాట్లాడాను, విషయం అంతా జరిగింది మళ్ళీ చెప్పాడు, ఎస్ ఇలా జరిగింది, నేను వేరే ఫ్రెండ్కి కూడా అడిగాను, ఇన్ కేస్ తను నాకు హెల్ప్ చేయకపోతే కనుక మిమ్మల్ని అడుగుతాను అన్నాడు. సేమ్ వాయిస్, ఇంత డిఫరెన్స్ కూడా లేదు. Because నేను తనతో చాలాసార్లు మాట్లాడి ఉన్నాను కాబట్టి తన వాయిస్ని నేను రికగ్నైజ్ చేయగలను. Same to same, pin to pin same voice.
నేను మాట్లాడాను. అప్పుడు నాకు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ వచ్చే బిలీఫ్ వచ్చేసింది. ఓకే, అడిగాడు కదా, సరే హెల్ప్ చేద్దాం. నిజంగా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఉండి ఇలాంటి ప్రాబ్లమే నాకు వస్తే నేను ఎవరికైనా అడిగినప్పుడు నాకు హెల్ప్ చేస్తారు కదా, పిల్లలతో ఉన్న వాళ్ళు ఎప్పటికైనా ఎవరికైనా ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, తను నాకు హెల్ప్ చేశాడు, నేను ఆ గ్రాటిట్యూడ్తోనే హెల్ప్ చేద్దామని చెప్పేసి రెడీ అయిపోయాను. ట్వంటీ కే రిటర్న్ కొట్టడానికి నేను రెడీ అయిపోయాను. అయితే ఆఫ్టర్ టెన్ మినిట్స్ నేనే మెసేజ్ చేశా, మనీ అడ్జస్ట్ అయిపోయిందా, ఏం మెసేజ్ చేయలేదు ఏంటి అని. ఆ అడ్జస్ట్ అయిపోయిందండి, మీరు నాకు ఇవ్వక్కర్లేదు ఇంకా అన్నాడు. ఓకే అయితే హ్యాపీయే, సో నేను ఇప్పుడు ముందు ఏదైతే మాట్లాడానో ఏం ఫీల్ అవ్వకండి అని చెప్పేశాను. అక్కడితో క్లోజ్ అయిపోయింది. మెయిన్ నేను ఎలా బయటపడ్డానంటే మనీ అనేది నేను సెండ్ చెయ్యలేదు, బట్ చేద్దామని అయితే పర్ఫెక్ట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండి ట్వంటీ కే సెండ్ చేసేద్దామని మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. అయిపోయింది అక్కడితో. ఈవినింగ్ నేను హాస్టల్కి వచ్చాను, డిన్నర్ కంప్లీట్ చేసేసాను. తర్వాత నేను వాట్సాప్ చూస్తే స్టేటస్ అబ్బాయిది ఉంది. మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వచ్చి మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ అమౌంట్ కానీ ఎవరైనా అడిగితే వెయ్యకండి, అది నేను కాదు, సైబర్ క్రైమ్ జరిగింది, స్కామ్ ఇది, నేను కాదు, please don't respond and don't send the money to me అని పెట్టాడు. నాకు ఒక్కసారిగా ఫ్యూజ్ ఎగిరిపోయిందంటారో ఏమంటారో ఏమిటో అసలు నాకు బ్లాక్ అయిపోయింది మైండ్ అంతా. ఒక సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్గా అయ్యుండి నేను ఎంతోమందికి అవేర్నెస్ తీసుకుంటా ఉంటాను. జనరల్గా నేను ఆఫీస్లో చేసే నా వర్క్ ఏంటి అంటే, మేము కొన్ని టూల్స్ యూజ్ చేస్తాము, ఐపీస్ బ్లాక్ చేస్తాము, డొమైన్స్ బ్లాక్ చేస్తాము, యూఆర్ఎల్ అటాచ్మెంట్స్ బ్లాక్ చేస్తాము, ఫేక్ ఐడీస్ని బ్లాక్ చేస్తాము. మేము చేసే వర్కే ఇది. మిగతా అందరు ఎంప్లాయీస్కి, యూజర్స్కి అందరికీ కూడా మేము అవేర్నెస్ ట్రైనింగ్స్ తీసుకుంటాం for every quarterly, half yearly. అంటే ఇయర్లో టూ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ పర్టికులర్ రీజియన్ని బట్టి మేము అవేర్నెస్ ట్రైనింగ్స్ తీసుకుంటాం. ఎస్పెషల్గా నేను ట్రైనింగ్స్ తీసుకుంటాను నంబర్ ఆఫ్ పీపుల్కి. అంటే ఒక ట్రైనింగ్లో ఒక hundred people, two hundred people ఉంటారు ఒక్కొక్క రీజియన్ నుంచి. Overall Dubai, China, U K, Kuwait, Bahrain, Oman, ఇలా చాలా సౌదీ, ఇలా చాలా ఏరియాస్లో మా కంపెనీ ఉన్నాయి, స్టోర్స్ ఉన్నాయన్నమాట. అక్కడ నేను వాళ్ళకి పర్సనల్గా ట్రైనింగ్స్ తీసుకుంటా. అటువంటి నేను ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో ఫైనలీ నేనేం చెప్పాలనుకున్నానంటే, అది కాల్ వచ్చిన తర్వాత ఆ మెసేజ్ చూసి నేను తనకి కాల్ చేస్తే, అవును నాది టూ డేస్ బట్టి వాట్సాప్ బ్లాక్లో ఉంది, ఇవాళ ఈవినింగే నేను దాన్ని అన్బ్లాక్ చేయించాను. చేయించిన తర్వాత నాకు one or two friends call చేసి మెసేజ్ చేసి ఇలా మనీ అడిగావు కదా ఏంటైందని అప్పుడు అడిగితే నాకు అప్పుడు అర్థమయ్యి నేను వెంటనే ఇలాగ స్టేటస్ పెట్టాను అన్నాడు.
ఏం చెప్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో ఏంటో నాకు అర్థం కాలే. Because నేను ట్వంటీ కే వేసేసేదాన్ని. ఇది ఎందుకు నేను మీ ఇంత వీడియో ఇంత ప్రొలాంగ్గా చేసి చెప్తున్నానంటే, this is only for awareness, creating awareness. Cyber crimes ఏ రకంగానైనా, ఎప్పుడైనా, ఏ విధంగానైనా జరగచ్చు. మనం చాలా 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 అలర్ట్గా ఉండాలి. ఎస్పెషల్లీ చదువుకున్న వాళ్ళు, ఎంతో కొంత ఎడ్యుకేషన్ ఉండి, ఎంతో కొంత మైండ్ మెచ్యూరిటీ ఉండి, ఎంతో కొంత తెలిసిన వాళ్ళే ఇలాగ ట్రాప్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే ఇది మీరు ఖచ్చితంగా చూడండి, దీని ద్వారా తెలుసుకోండి. డెఫినెట్లీ దీని నుంచి ఏ రకంగా బయటపడాలో కూడా నేను చెప్తాను. సో ఇలా జరిగింది, తనకు అడిగాను, అంతా అయిపోయింది. మరి యాక్సిడెంట్ అని ఫొటోస్ పెట్టారు కదా, కార్ ఫొటోస్ అని అడిగా. అయితేనేమో యాక్చువల్లీ అసలు మీరు నాతో ఏం మెసేజ్లు చేశారో నా దగ్గర ఆ చాట్ మొత్తం ఏమీ లేదు, మీరు నాకు కాల్ చేయలేదు, నేను మీతో మాట్లాడలేదు, అది నా వాయిస్ కాదు అని చెప్పేసి పర్ఫెక్ట్గా బల్ల గుద్దినట్టుగా చెప్పాడు. మీ వాయిస్ కాకపోవడం ఏంటి, మీ వాయిస్ నాకు తెలుసు, మీదే, మీ మీతో నేను మాట్లాడాను, ఫైవ్ మినిట్స్ మాట్లాడాను అన్న. నేను కాదండి, అది స్కామరు అన్నాడు. అప్పుడు మరి యాక్సిడెంట్ ఫోటో పెట్టారు కదా అని చెప్పేసి ఆ ఫోటో నేను, తను వేరే నెంబర్ ఇచ్చాడు, తన పర్సనల్ వేరే కాంటాక్ట్ ఉంటే ఆ నెంబర్కి నేను ఆ ఫొటోసు, ఆ చాటు మొత్తం స్క్రీన్ షాట్స్ అన్నీ పెట్టాను. అప్పుడు ఆ ఫోటో నాది actually iPhone sixteen pro max, నా దాంట్లో అసలు నేను ఏ లింక్స్ క్లిక్ చేయడానికే లేదు, అయినా మనం ఎందుకు క్లిక్ చేస్తాం, మనం సైబర్ సెక్యూరిటీ అనలిస్టులం కదా, మీకు తెలీదా నాకు తెలీదా, అలాగా యూఆర్ఎల్స్ని మనం క్లిక్ చేయం కదా, నేనేం క్లిక్ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ నేను క్లిక్ చేసినా కూడా నాది ఐఫోన్ ప్రో మ్యాక్స్ కాబట్టి అది అసలు ఓపెన్ అవ్వదు, అది ఫేక్ అయినా, స్కామింగ్ అయినా, స్పామ్ ఈమెయిల్స్ అయినా, స్పామ్ మెసేజెస్ అయినా ఆ లింక్స్ ఏవి ఓపెన్ అవ్వవు అని చెప్పాడు. సో ఈ ఫోటో మరి నువ్వు పెట్టావంటే యాక్చువల్గా ఈ కార్ నాదే, ఈ ఈ కార్ నాకే యాక్సిడెంట్ అయింది, but six months back accident అయింది అన్నాడు. నాకు అది మళ్ళీ షాక్, అదేంటి అది నీదేనా అంటే ఇంత డేటా అనేది గ్యాదర్ చేస్తున్నారు స్కామర్స్. ఎంత డేటా గ్యాదర్ చేశాడంటే అతను ఆ పర్టికులర్ పర్సన్ నాతో ఎప్పుడు చాట్ చేశాడు, ఎన్నాళ్ళ క్రితం, ఎప్పటి నుంచి మేమిద్దరం కాంటాక్ట్లో లేము, నేను టూ ఇయర్స్ పైనే అవుతుంది తనతో మాట్లాడి. సో లాంగ్ బ్యాక్ ఎంతెంతమంది నుంచి ఎవరితో ప్రాపర్గా ఇంటాక్ట్గా ఫ్రెండ్లీగా కాంటాక్ట్ ఉంది, ఎవరితో లాంగ్ డిస్టెన్స్ ఉంది, ఎవరితో ఎన్నాళ్ళు బట్టి మాట్లాడారు. సో కం- ప్రతి డేటా అనేది చాలా జాగ్రత్తగా గ్యాదర్ చేసి అంత డేటా ఉంచుకొని ఆ స్కామరు చాలా ఇంటెలిజెంట్గా బిహేవ్ చేశాడు. అయితే తన ఫోటో పెట్టింది కూడా నా దగ్గర అసలు ఫొటోస్ కూడా డిలీట్ అయిపోయాయండి. మా ఫ్రెండ్స్కి వన్ ఆర్ టూ మెంబర్స్కి పంపించాను నా ఫోటో దాంట్లో ఉంటే అని చెప్పేసి. ఆ ఫోటో పంపిస్తే ఆ same car photo November twenty fourth twenty twenty ఫోర్లో అయింది యాక్సిడెంట్. సో ఈ రోజు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి సేమ్ ఫోటో నాకు వచ్చింది, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి, తన అకౌంట్ డీటెయిల్స్ వచ్చాయి, అకౌంట్లో వన్ ల్యాక్ ఉండింది అని చెప్పేసి ఆ మొత్తం సేమ్ తన ఇన్ఫర్మేషన్ వచ్చి చూ చూపిస్తోంది ఆ ఫొటోస్లో. సో ఫైనల్లీ తను ఏం చెప్పాడంటే, మీ అమౌంట్ పోలేదు కాబట్టి that is a good thing, నేను కూడా పోలేదు కాబట్టి ఈ రోజున ఇప్పుడు మీతో ఇలా మాట్లాడుతున్నాను, లేదంటే ఈ వీడియో అసలు తీసేదాన్నే కాదేమో, ఇంకా చాలా షాక్లో ఉండేదాన్ని అమౌంట్ పోయి ఉంటే కనుక. సో తను ఏంటి అంటే ఇలాగా వచ్చింది, ఇలాగ మరి మీరు చేయకండి, జాగ్రత్తగా ఉండండి అన్నారు. సో నేనేంటంటే వాయిస్ స్కామ్ జరుగుతుంది, మెసేజెస్ స్కామ్ జరుగుతాయి. మనం ఏదైనా వాయిస్ రికార్డింగ్ పెడితే వాయిస్ కూడా ఏఐ టూల్స్ యూస్ చేసుకొని క్లోనింగ్ మెథడ్లో కొన్ని టూల్స్ యూస్ చేసి వాయిస్ని కూడా స్కామ్ చేస్తారు అని నేను ఇప్పుడు గూగుల్లో అంతా సర్చ్ చేశాను దీని గురించి ఇన్ఫర్మేషన్. జనరల్గా మేము ఇచ్చే అవేర్నెసెస్ ఎలా ఉంటాయంటే, మీ పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేయొద్దు, మీరు ఏ లింక్స్ మీద క్లిక్ చేయొద్దు, ఏ ఏదైనా మీకు క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అడిగితే ఇవ్వద్దు అని చెప్పేసి మేము జనరల్ ఇన్ఫర్మేషన్తో మేము అవేర్నెస్లు చెప్తుంటాం. But this is for the first time, నాకు కూడా తెలీదు వాట్సాప్ వాయిస్తో కూడా క్లోనింగ్ చేసి స్కామ్ చేయొచ్చు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఇలాంటి వాటికి రియాక్ట్ అవ్వద్దు. నిజంగా అర్జెన్సీ ఉంటే మీరేం చేయాలి అంటే దీనికి రెమెడియేషను వేరే వాళ్ళ మొబైల్స్ తీసుకొని నార్మల్ కాల్ చెయ్యండి, వాట్సాప్ కాల్ చెయ్యొద్దు. ఎవరైతే పర్సన్ అర్జెన్సీలో ఉన్నానన్నాడో, ప్రమాదంలో ఉన్నానని చెప్పాడో, అమౌంట్ అడిగాడో, నిజంగా మీకు క్లారిటీ కావాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి, హ్యూమానిటీ ఉన్నది అని మనకి ఉంటే, హెల్పింగ్ నేచర్ మనకి ఉంటే, మనకి చెయ్యాలనిపిస్తే అన్నోన్ వేరే నంబర్స్ నుంచి నార్మల్ కాల్ చేసి అది అవునా కాదా అని ఒకటికి రెండు సార్లు మీరు కన్ఫర్మ్ చేసుకొని అప్పుడే షేర్ చేయండి తప్ప, లేకపోతే పర్సనల్గా ఈవెన్ వీడియో కాల్లో కూడా మార్ఫింగ్ జరుగుతుంది. అంటే మనం వాయిస్ కాల్ చేసాము మార్ఫింగ్ జరుగుతుంది అని ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్. బట్ వీడియో కాల్లో కూడా మార్ఫింగ్ జరుగుతుంది. సో వాట్సాప్ కాల్ చెయ్యొద్దు, వాట్సాప్ మెసేజ్ చెయ్యొద్దు. ఆ టైంకి నిజంగా చెప్పాలి అంటే మనకు అసలు డౌట్ రాదు, because అంత పక్కా ప్లాన్డ్గా, వెల్ ప్లాన్డ్గా మొత్తం ఒక్కొక్కటి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తారు. Because ప్రీవియస్గా జరిగిన కాన్వర్జేషన్ బట్టి డేటా వాడు స్కామ్ చేశాడు, హ్యాక్ చేశాడు కాబట్టి మేమిద్దరం ఎలా మాట్లాడుకుంటామో కూడా తెలిసిన దాన్ని బట్టే చేశాడు. సో అలాంటి వాటికి అర్జెన్సీగా వచ్చే మెసేజెస్, మనకి డబ్బు కావాలని కానీ, పర్సనల్ డీటెయిల్స్ కానీ, క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ, అమౌంట్ నాకు కావాలి, నేను ఇప్పుడు అర్జెన్సీలో ఉన్న ప్రమాదంలో ఉన్నాను వస్తే మీరు వెంటనే రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అవ్వాలి అనిపిస్తే వేరే మొబైల్స్ నుంచి కాల్ చేసి ఆ పర్సన్తో మాట్లాడి, ఇంకా తనేంటి అంటే వేరే ఇంకెవరికైనా చెప్తాను అన్నా కూడా వద్దన్నాడు. బట్ మనం చేయాల్సింది ఏంటంటే తనతో పాటు ఎవరెవరైతే కాంటాక్ట్లో ఉన్నారో, మనకి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి మనం కాల్ చేసి నిజమా కాదా కనుక్కొని అప్పుడు మాత్రమే హెల్ప్ చేయండి. So this is only for awareness, creating an awareness on the cyber crimes. Hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా వాయిస్ కూడా మీరు వింటే అర్థమవుతుంది మీకు నేను ఎంత షివరింగ్తో ఉన్నానో. Because ఒక అనలిస్ట్, సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్ అయ్యుండి నేను ఈ రకమైన ఎక్స్పీరియన్స్ని, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను ఈరోజు. అందుకే నైట్ లెవెన్ థర్టీ అవుతున్న ఈ వీడియో క్రియేట్ చేసి పెడుతున్నాను. ప్లీజ్ అందరూ చాలా అవేర్నెస్తో ఉండండి, అస్సలు సైబర్ క్రైమ్స్కి రియాక్ట్ అవ్వద్దు. Please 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 don't share your personal information or money to anyone if you don't know them. Thank you.